kanya rashi లో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అనగా ఉత్తరా నక్షత్రంలోని రెండు, మూడు, నాలుగు పాదాలు, హస్తా నక్షత్రంలోని నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రంలోని ఒకటి, రెండు పాదంలో కలిపితే kanya rashi అవడం జరుగుతుంది. పద్నాలుగు ఆదాయం, వ్యయం రెండు. వారి యొక్క జీవితంలో ఎనలేనటువంటి కీర్తి, సంపద, ఆనందము, ఆరోగ్యము, సకుటుంబ సపరివారమంతను కూడా ఆనందాల్లో మునిగి తేలేటువంటి సమయం ఈ సంవత్సరం అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. ప్రతి బుధవారం పూట ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు బుధహోర జరుగుతూ ఉంటుంది. ఆ బుధహోరలో ఓం బ్రాం బ్రీం బ్రౌం సహ బుధాయ నమః అనే మంత్రాన్ని ఉచ్చరింపచేయడం. kanya rashi వారికి విపరీతమైన జ్ఞాన సంపద, ఆనంద సంపద, ఆరోగ్య సంపద, ధన సంపద, స్థిర చరాస్తులు సంపాదిస్తూ ఎన్నడూ లేని విధంగా, అంటే నీ బంధువు మిత్రులు, స్నేహితులు, అన్నదమ్ములు, అక్కచెల్లెలు ఆశ్చర్యపడేలాగా స్థిర చరాస్తుల్ని kanya rashi వారు సొంతం చేసుకోబోతున్నారు.